Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య ప్రతి కుటుంబంతో ఆత్మికంగా మనందరినీ రక్షించి కాపాడాలని, కరుణించాలని, ఆయన చిత్తములో పైన వాటిని వెతికి లోకరక్షకుడు లోకానికి పుట్టి ఉన్నాడని నమ్మి విశ్వసించిన ప్రతి కుమార్తె కుమారుడికి యేసుక్రీస్తు నామములో ప్రతి దినము నూతనమైన వాగ్దానముతో ప్రతి కుటుంబాన్ని కడుగుచున్న మన యేసయ్య ఈరోజు కలువరి ప్రేమ ద్వారా మాట్లాడుచున్న మన గొప్ప దేవుని బట్టి, ఆయన సత్య వాక్యమును బట్టి నువ్వు నేను కూడా ఆనందించి సంతోషించాలని, ప్రతి కుటుంబంలో దేవుని నామముని దేవునిని నమ్ముకొని దేవుని పైన ఆధారపడి దేవుని చిత్తాన్ని ఎప్పుడైతే నువ్వు ఆయనను ఆడు ఆనుకుని ఉంటావో ఆ ప్రభువే నిన్ను రక్షిస్తాడు. ఆ ప్రభువే నీ ప్రతి కోరికను తీర్చేవాడు, హృదయ కోరికను తీర్చేవాడు మన యేసయ్య కదా. ఆయన అంటున్నాడు ఈరోజు మరి క్రిస్మస్ దినములలో మనందరం సంతోషంగా ఆనందం మహానందం ఉండాలంటే మరి దేవుడు ఆలోచన చేసి లోక పరలోకముల నుంచి భూలోకమునికి లోకరక్షకుడు మనందరికీ పుట్టి ఉన్నాడు, వచ్చి ఉన్నాడు. పుట్టి ఉన్నాడు కాదు, ఆయన వచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రభు మనల్ని అందరూ ప్రేమించి మనకిచ్చున్నట్టు వాక్యము యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడును అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. సమాధానకర్త అయిన అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడెను. హల్లెలూయా. ఈరోజు నువ్వు సంతోషిస్తున్నావా? పరలోకముల నుంచి భూలోకానికి దిగి వచ్చినట్టి మానవ రూపములో వచ్చినట్టి మానవుడిగా శరీరాన్ని ధరించుకొని మానవ యొక్క అవతార రూపములో వచ్చి ప్రతి కుటుంబానికి వెలిగించటానికి వచ్చిన లోకరక్షకుడు ఆయన, ఆలోచనకర్త, లోకరక్షకుడు, ఆయన సమాధానకర్త, అధిపతి అయిన యేసయ్య మన మధ్యలో ఉంటున్నాడు. ఈరోజు సంతోషమా ఆనందమా కాదా? ప్రతి కుటుంబంలో రాజ్యభారమును తన భుజముల మీద వేసుకొని మనలందరినీ సంతోషపరచాలని ఆకాశ భూమిని నుంచి మరి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను పరలోకముల నుండి భూమి మీదకి దిగి వచ్చిన మన తండ్రి మానవ రూపములో వచ్చి మనుషుడినిగా మరి మనుషులందరినీ సంతోషపెట్టినాడు. భూమి మీద ఎవరు ఆ విధంగా సంతోషపెట్టడానికి ఎవరు రాలేదు, అనేకులు ఉన్నారు, వారందరూ చేత కాదు కదా. మన ప్రభు అయిన యేసయ్య పరలోకముల నుండి భూలోకానికి దిగి వచ్చి క్రీస్తు జయంతి జరుపుకుంటానికి ఇరవై ఐదవ తేదీ ఆనందం ఆనందముతో నా పిల్లలు ఒక సంవత్సరం అంతా నేను కాచి కాపాడి నా పిల్లలంతా మరి కోడి తన రెక్కల కింద తన పిల్లలను కాచి కాపాడి ఒక సంవత్సరం అంతా కాచి కాపాడి మరి ఈ యొక్క ఇరవై ఐదు రోజున సజీవ లెక్కలో మీ పైన భారమంతా తన భుజముల మీద వేసుకొని ఆ చేరుకోడైన మన యేసయ్య మనలందరినీ ప్రేమించి లోకానికి శిశువుగా పుట్టి అనుగ్రహించబడినట్టు ఈ గొప్ప దేవుడే ఈరోజు నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని ఆనందం మహానందము కలుగు చేసి ఈరోజు నువ్వు ఎంతో సంతోషిస్తున్నావా, ఆనందిస్తున్నావా? నీ కుటుంబంలో మరి ఒక రోగం ఉంటే రోగం విడుదలైపోతున్నది. కాబట్టి నువ్వు క్రీస్తుని నమ్ముకోవాలి, క్రీస్తును నమ్ముకోవాలి, మనుషులను కాదు. మనుషులపైన ఆధారపడకు. మనుషులపైన ఆధారపడినట్టయితే నీ జీవితాన్ని నీవే పాడు చేసుకుంటావు. ప్రేమైన సహోదరి సహోదరులారా, లోక రక్షకుడు పుట్టి ఉన్నాడు. లోక రక్షకుడితో మాట్లాడు, నీతో మాట్లాడు. నీ దేవుడు నిత్యము నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన ప్రవచనములు ఏది కూడా భూలోకం అనేది అంతా నువ్వు మరిచిపో, పరలోకములో ఉండే వాటిని మాత్రమే, పైనుండి వాటి మాత్రమే వెతుకు. లోకములు ఏది ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని కృపలో దేవుని మహిమలు ఉన్నట్లయితే రాజ్య భారమును మోచుకునే గొప్ప దేవుడు ఈరోజు నీ మధ్యలోకి పుట్టి వచ్చి ఉన్నాడు. ఆయన ఉన్న తండ్రితో మాట్లాడు, కృపను పొందుకో, ఆశీర్వాదాలు పొందుకో, దీవెన పొందుకో, జీవం గల దేవునితో మాట్లాడు. లోకములో రోగం వచ్చినప్పుడు నీకు ఫ్యామిలీ డాక్టర్ ఉంటాడు, అంతేకాని రోగము లేని వారికి, రోగం ఉన్నవాడికి పరలోకముల నుంచి ప్రతి ఒక్కడు కూడా భారమును మోసే పరమ డాక్టరు పైనుంచి పిలుచున్నాడు. ఆయనే లోక రక్షకుడు. ఆయనే ఒక కన్యక గర్భముల నుంచి ఖడ్గము దూరుకొని వచ్చినట్టు వాడు. మనుషులను వాడుకున్నాడు, యోసేపును వాడుకున్నాడు, మరియమ్మను వాడుకున్నాడు. తను ఈ లోకానికి రావాలంటే మరి ఆకాశంలో ఉన్న చుక్కలను వాడుకున్నాడు, చుక్కలు దారి చూపినాయి. దేవుని రాజ్యాన్ని దూతలు వాడుకున్నాడు, గొల్లవారిని వాడుకున్నాడు, అందరిని వాడుకొని లోకానికి వచ్చి లోకంలో ఉన్న చీకటిని విడుదల చేసిన యేసయ్యతో నువ్వు మాట్లాడు. ఈరోజు నీ కుటుంబంలో ఆనందం, సంతోషం, మహాకృప ఉంటది. కాబట్టి ఆయన నామములో నమ్మినట్లయితే నీ అవయవంలో ప్రతి ఒక్కటి కూడా పరలోకంలో ఉన్న దేవుని రాజ్యాన్ని చూస్తావు, దేవుని సొంతం చేసుకుంటావు. సొంత రక్షకుడిగా నమ్ముకో, ఒప్పుకో, పాపములు ఒప్పుకొని బాప్తిసం పొందుకో. నూతన సంవత్సరానికి నీవు నేను కూడా సంతోషంగా ఆనందంగా గంతులేస్తూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము దేవుని నామములో మనం మహిమపరిచే బిడ్డలుగా, ఆయన సన్నిధిలో కనిపించే బిడ్డలుగా నువ్వు నేను కూడా ఉండాలని ప్రభు పేరిట మనం చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయనా. అయా, రెండు వేల ఇరవై సంవత్సరములంతా మమ్మల్ని కాచి కాపాడిన గొప్ప దేవుడా, రెండు వేల ఇరవై సంవత్సరం నడిపిస్తావని నైనా క్రిస్మస్ పండుగలలో ఎంతో సంతోషం, ఆనందం, మహానందముతో నా ప్రభువా ప్రతి సంఘములు కాపరులు తండ్రి, విశ్వాసులు తండ్రి, నీ నామములు తండ్రి, ప్రపంచమంతా ఒకే రోజు యేసుక్రీస్తు పుట్టి ఉన్నాడని నమ్మి విశ్వసించి ఏ బిడ్డ అయితే ఆరాధిస్తే, క్రిస్మస్ అనగా ఆరాధించటం, క్రీస్తుతో జరుపుకోవటం, క్రీస్తును స్తుతించటం, క్రీస్తు సత్యం తెలుసుకోవటం, క్రీస్తు నడిచినట్టుగా నడచటం, క్రీస్తు బోధించిన బోధనే బోధించటం, నీతిలో నిలిచటమే మన పని. కాబట్టి క్రీస్తు నీలో ఉన్నట్టయితే ఈ రోజంతా ప్రభునామంలో మీరందరూ కూడా ఉండాలని, ఈరోజు సంతోషించాలి, ఆనందించాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.